మహోన్నతమైన ఉన్నతమైన నామానికి వందనాలు తండ్రి. అయా ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, అయా నీ ప్రియ బిడ్డలు తండ్రి జయదేవ్ హానోక్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఆ బిడ్డల జీవితంలో మీరు ఎన్నో మేళ్లు ఆశ్చర్య కార్యాలు చేసి ఉన్నారు తండ్రి. సేవకులు సంఘాలు నీ బిడ్డల కొరకు ప్రార్థించినప్పుడు ఆరోగ్యపరంగా ఆశీర్వదించారు, ఆర్థిక పరంగా ఆశీర్వదించారు, ఆధ్యాత్మికంగా ఆశీర్వదించారు తండ్రి. వ్యాపార పరంగా కూడా ప్రభువా నీ కుమారుని మీరు ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయా నాయన యాభై పర్సెంట్ అయా ప్రభా వ్యాపార ద్వారాలు మీరు తెరిచారు తండ్రి. ఇంకా రావాల్సిన ఆర్థిక ద్వారాలను మీరు తెరవండి. లావాదేవీలను చక్కగా జరుగుడు కృప చూపించండి. అధికారులు, నాయకులతో, పెద్దలతో మీరు మాట్లాడండి. ఆటంకాలు దూరపరచండి, అవరోధాలు దూరపరచండి, అడ్డుగోడలు కూలద్రోయండి. నూతన కార్యాలు ఈ నూతన సంవత్సరంలో నీ బిడ్డల జీవితంలో యేసు నామములో జరుగును గాకని ప్రార్థిస్తున్నాం. నీ కుమారుడికి కుటుంబానికి విరోధంగా పనిచేస్తున్న ప్రతి విధమైన ఆటంకాలు, అంధకార చీకటి శక్తులు, దయ్యపు క్రియలన్నీ యేసు నామములో కాలిపోవును గాకని ప్రార్థిస్తున్నాం నాయన. ఆయా వ్యాపార ద్వారాలు త్వరగా యేసు నామములో తెరవబడును గాక. ఇక ఆగిపోయిన ప్రతి పని యేసు నామములో ప్రారంభించబడును గాక. మీరే కృప చూపించండి. జయదేవ హానోక్ గారు చేస్తున్న ప్రతి పనిలో యేసు నామములో విజయం కలుగును గాక తండ్రి. నీ చిత్తం నెరవేర్చి నీ కొరకు నమ్మకంగా ఆయా గొప్ప సాక్షిగా నీ కుమారుని వాడుకోమని నేను నమ్మి ఉండగా గొప్ప కార్యం చేసే దేవుడు అని విశ్వసిస్తుండగా తండ్రి, అట్టి కార్యము నీ కుమారుడి జీవితంలో యేసునామములో జరుగును గాకని ప్రార్థిస్తున్నాం. యేసునామములో వ్యాపార ద్వారాలు తెరవబడును గాక. యేసునామములో వ్యాపార ద్వారాలు తెరవబడును గాక. త్వరగా యేసునామములో వ్యాపారాలు ప్రారంభించబడును గాక అని ప్రార్థిస్తున్నాం. సంఘముగా చేసిన ప్రార్థనలకు ఇచ్చి నీ కుమారు జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తున్న మహిమ చెల్లిస్తూ నజరేయుడైన సర్వశక్తి గల యేసునామములో ప్రార్థించి ఈ మనవులను అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థించిన మీకు అందరికీ వందనాలు.